జై బలుసులమ్మ తల్లి. అమ్మవారి దయతో 2014 సంవత్సరం అప్పుడు గుడి నిర్మించుకోవడం, అంతేకాకుండా ఫస్ట్ జాతరతో మనం ప్రారంభించాం. 2014 సంవత్సరం మున్సిపల్ చైర్మన్ అయినప్పుడు పెద్దలందరి సహకారంతో మరి మాజీ మున్సిపల్ చైర్మన్ తాతాజీ గారు, అదేవిధంగా అప్పటి దేవాదాయ శాఖ మంత్రులు మాణిక్యాలరావు గారు, అదేవిధంగా మా కౌన్సిల్ సభ్యులు, అప్పుడు ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులు అందరూ కలిసి గుడి అసలు మెయింటెనెన్స్ లేదు, ఇది మన గ్రామ ఎలవేల్పు ఖచ్చితంగా మరి బాగుండాలనే ఉద్దేశంతో ఉన్న గుడిని ఇక్కడ మార్పు చేసుకోవడం, దీనికి ప్రజలు అందరూ సహకరించడం, జాతర అనేది కనివిని ఎరగని రీతిలో మరి మనం 40 సంవత్సరాల తర్వాత జాతర అప్పుడు జరిపించుకున్నాం. మరి ఆ తర్వాత మళ్ళీ 7 సంవత్సరాల అనంతరం మళ్ళీ జాతర చేసే అవకాశం మళ్ళీ అమ్మవారు మనకే ఇచ్చింది. మరి ఈరోజు మనందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలి. మరి ఆ జాతర జరిగిన తర్వాత తాడేపల్లిలో ఎంత మంచి జరిగింది అనేది కూడా మీకు తెలుసు. మరి అదేవిధంగా అమ్మవారి కృపకు పాత్రలు అవ్వడానికి మళ్ళీ ఈ జాతర కార్యక్రమాన్ని మరి పెద్దలు ఘనపాటి గారు ఆ రోజు కూడా మన ఘనపాటి గారు చేతుల మీదుగా మరి అది ప్రారంభించడం, ఆయన సంకల్పం మేరకే ఈ గుడి కట్టిన ఆ రోజు ఉత్సవాలు ప్రారంభించిన గురువుగారి దయ వల్ల అన్నీ కూడా అమ్మవారి దయతో అన్నీ జరిగినాయి. మన ప్రెసిడెంట్గా ఉన్నటువంటి అంజి గారు, వాళ్ళ మిత్ర బృందం అంతా కూడా ఈ జాతర అనేది కని విని ఎరగని రీతిలో బాగా చేయాలి అనేది నా ఉద్దేశం. ఎందుకంటే అమ్మవారి కృపతో నేను ఆ రోజు మున్సిపల్ చైర్మన్ అయినా ఈరోజు నేను మళ్ళీ ఎమ్మెల్యేగా ఉన్నాను. ఖచ్చితంగా ఇది చాలా బాగా జరిపించడానికి నా శాయశక్తిలో మీ అందరి సహకారంతో కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, గురువుగారు చెప్పిన దాని మీద ప్రకారం 12/3/2026 తారీఖు గురువారం నాడు జాతర కార్యక్రమం ప్రారంభించబడతా ఉంది. ఇది అఫీషియల్గా గురువుగారు ఇచ్చిన డేటు. మరి ఆ రోజు నుంచి 15 రోజుల పాటుగా జాతర ఉత్సవాలు మనం ఈ గుడి దగ్గర జరుపుకునే కార్యక్రమాలు ఆయన రూపొందించారు. 22/3/2026 తారీఖు నైవేద్యాల కార్యక్రమం పెట్టడం, అదేవిధంగా 27/3/2026 భారీ కుంభ నివేదన, భారీ అన్న సమారాధన శుక్రవారం నాడు జరిపించడానికి మరి మన ఘనపాటి గారు నిశ్చయం చేశారు. ఇది చెప్పడానికి చాలా సంతోషం. ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమాన్ని చేసే అవకాశాన్ని తాడేపల్లిలో అందరూ కూడా, అందరూ ఆడపడుచులు మళ్ళీ ఒక పండగ వాతావరణంలో మనం ఇదివరకు ఎలా చేసుకున్నామో అదే విధంగా చేసుకునే అవకాశం అమ్మవారు మనకి ఇచ్చింది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క జాతర కార్యక్రమానికి మీరందరూ కూడా పాత్రధారులు అవ్వాలి. మీ అందరినీ ప్రతి గ్రామ ఆ ఊళ్ళో ఏ పేటలో ఉన్నటువంటి ఆ గుడికి సంబంధించిన సర్పంచులు కానీ కమిటీ సభ్యులందరూ కూడా జాతర కమిటీలో ఉంటారు. ఒక ఇక్కడ సంబంధించిందిగా తాడేపల్లి పట్టణం నుంచి అందరినీ కూడా కమిటీ సభ్యులుగా చేస్తాం. కులాలకి మతాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం జరిపించాలని నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా దీనికి మీ అందరూ సహకారం నేను చూసుకుంటాను అంతా. ఇదివరకు జాతర ఎలా జరిపామో దానికంటే ఘనంగా జరిపించే బాధ్యత తీసుకుంటాం. దీనికి చేసేదంతా మన ఆ రోజు కమిటీ సభ్యులు సహకారంతో మనం చేయగలిగాం. అదేవిధంగా ఇప్పుడు కమిటీని, మంచి కమిటీ సభ్యుల్ని అందరినీ కలుపుకుని వెళ్ళి ఎక్కడ ఎలాంటి తారతమ్యం లేకుండా చూసే వ్యక్తుల్ని చూసుకొని ఈ కమిటీ కూడా డిసైడ్ చేసి మరి జనవరి 15వ తారీఖుని ఆ కమిటీని కూడా అనౌన్స్ చేసి ఈ జాతర అనేది ఒక పండగలా జరుపుకోవాలి కానీ ఒక ఎవరికీ బరువు కాదు. ఈ జాతర జరిపించే కార్యక్రమం అంతా కూడా మీకు ఏం ఇబ్బంది లేకుండా మేము చేసుకుంటాం. మీరందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తాం. ఎందుకంటే ఇదివరకు ఉన్న పరిస్థితి వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు. ఖచ్చితంగా మనం దానికంటే 10 రెట్లు ఎక్కువ చేసే ప్రయత్నం మరి కమిటీ సహకారంతో, పట్టణ ప్రజల ఆశీస్సులతోని ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కలుపుకుని చేసి బాగా చేయాలని నా ఉద్దేశం. మీరు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోండి, అమ్మవారి కృపకు పాత్రులు అవ్వండి. ఈ జాతర కార్యక్రమాన్ని వైభవంగా చేయడానికి మీ సహకారాన్ని మాత్రం అర్థిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు మనం 2014లో ఎలా చేసామో దానికి 10 రెట్లు ఎక్కువగా చేయడానికి మీ ఇక్కడికి వచ్చేసిన భక్తులందరూ కూడా అందరికీ తెలియజేయండి, మన కుటుంబ సభ్యులందరూ కూడా. ఇది ఆ తాతాజీ గారు చెప్పినట్టుగా శుభకార్యాలు అనేది కొంచెం ఇబ్బంది పడ్డారు అప్పుడు, ఎందుకంటే మీరు సడన్గా పెట్టేశారు, మా పెళ్ళిళ్ళు వచ్చేసాయి అన్నారు. ఇంకా ఈ 3 నెలలు సమయం ఉంది కాబట్టి ఇప్పుడైనా సరే మీరు ఆ నెల రోజులు, ఆ 20 రోజులు ఖచ్చితంగా మీరు శుభకార్యాలు అనేది మీ గురువు గారిని అడిగి అది చెయ్యొచ్చా లేదనేది మీ ఆలోచన ప్రకారం చేసుకోండి. వీలున్నంత వరకు ఆ 15 రోజులు ఎలాంటి కార్యక్రమం చేయరని నాకు తెలుసు మీకు. అందుకే ముందుగా తెలియజేయడానికి గురువుగారు లాస్ట్ టైం ఇబ్బంది పడ్డామండి, ఈసారి ముందే చెప్పాలన్నారు. మీరందరూ తెలియని వాళ్ళందరూ కూడా మన ఇక్కడికి వచ్చిన సభ్యులందరూ కూడా తెలియజేయండి, మన వల్ల ఎవరో ఇబ్బంది పడకూడదు. మరి తప్పకుండా మీరందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని 10 మందికి తెలియజేసి, అదేవిధంగా ఇది మంచి కార్యక్రమంగా భావించి అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలి, అవుతారని కూడా నేను ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి ఎవరైనా మీరు ఇక్కడ మనం చందా ఇవ్వాలనుకుంటే మీరు ఇక్కడ శ్రీరంగం అంజిబాబు గారిని కలిసి మీరు రసీట్ తీసుకోండి. ఎవరైతే ఇచ్చారో అందరికి కూడా మీరు ఇక్కడ డిస్ప్లే చేసే విధంగా కూడా ఏర్పాట్లు చేసాం. ఎందుకంటే ఏ డబ్బులు మిగిలిన అమ్మవారికి మాకు ఒక కోరిక ఉండేది అప్పుడు, అమ్మవారికి ఒక చీర చేయించడానికి మనం ఒక కిరీటం కానీ ఏదో ఒకటి వస్తువు మిగలాలి, బంగారం అనేది ఒక ఆలోచనలో మేము ఈ కార్యక్రమం ఎప్పుడో నేను 50 గ్రాములు అనౌన్స్ చేశాను. అది ఇక్కడ అందజేయలేదు, రేపు అందజేసి మన అంజిగారికి అందజేసి ఆ కార్యక్రమంలో ఇంకా నాతో పాటుగా పోతురాజు గారు మరి ఎంతో ఆయన కూడా ఒక రెండు కాసులు మరి ఎంత ఇచ్చినట్టున్నారు. అది కూడా ఇచ్చి భక్తులను అంటే మనకు వచ్చి ఆదాయాన్ని బట్టి ఈ డబ్బు అంతా కూడా సెపరేట్గానే మనం ఈ అమ్మవారికి ఖర్చు పెట్టాలి. ఇక్కడ ఈవో గారు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈ జాతర కార్యక్రమం అనేది ఈ గ్రామానికి సంబంధించిన భక్తుల డబ్బులన్నీ కూడా ఈ అమ్మవారికి బంగారం నగలు చేయించడానికి కానీ ఖర్చులకు మాత్రం వాడుకునే విధంగా మీరు దీన్ని ఆచరణ చేయండి. ఎందుకంటే ఇది మనం ప్రజల కోసం, హిందువుల కోసమే ఖర్చు పెట్టాలి ఈ డబ్బులు. మళ్ళీ మీ హుండీలో కలపాల్సిన అవసరం అది రూళ్ళు అన్నీ వేరే ఉన్నా ఈ తాడేపల్లి పట్టణ ప్రజలు ఏదైతే మంచి ఉద్దేశంతో మనకు పనిచేస్తూ ఉన్నారో దాన్ని కూడా మనం నిలబెట్టవలసిన బాధ్యత ఎండోమెంట్స్గా కూడా మనకు కూడా ఉంది. మరి తప్పకుండా ఏదైతే ఈ కార్యక్రమంలో అమ్మవారికి కిరీటం చేయించి, బంగారం కిరీటం చేయించే కార్యక్రమం కానీ, దానికి మించి వస్తే చీర చేయించే అవకాశం ఉంటే, చీర కూడా చేయించే అవకాశం ఉంటే అది కూడా మనం ఆలోచన చేద్దాం. ఎందుకంటే బంగారం రేటు చాలా ఎక్కువ ఉంది కాబట్టి దానికి ఎంతమంది భక్తులు సహకరిస్తారనేది ఆలోచన చేయాలి. ఎవరైనా కలిగి ఉన్న భక్తులు ఉంటే తప్పకుండా అమ్మవారు తలుచుకుంటే అది మా పెద్ద ఇదేం కాదు, ఎంత చేసిన వాళ్ళు మా చేయాలంటే పెద్ద కష్టం కాదు కాబట్టి తప్పకుండా ఆ ప్రయత్నం కూడా చేద్దాం. మరి ఎవరైనా దాతలు ఉంటే సహకరించండి, ఎవరికి ఇబ్బంది ఏం లేదు. మీరు అందరూ డబ్బు ఇవ్వాలని లేదు, అందరూ సేవ చేయండి. డబ్బు ఇచ్చేవాళ్ళు డబ్బు ఇస్తారు. ఆ కార్యక్రమం ఏర్పాట్లు నేను చూస్తాను, నాది బాధ్యత. ఆ రోజు కూడా చెప్పాను, ఎన్ని లక్షలు ఖర్చు అయినా సరే నేనే పెట్టుకుంటాను, మీకు ఎంత వస్తుందో చేయమని చెప్పాం. కానీ మనం పెట్టుకునే అవకాశం లేదు, మనం ఇచ్చింది 1,25,000. కానీ ఆ తర్వాత మళ్ళీ దాదాపు 30 లక్షలు మిగిలితే ఆ డబ్బులు పెట్టి మళ్ళీ మనం CGF కింద కట్టి ఈ గుడిని కట్టించగలిగాం. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బు సరిపోదనే స్టేజ్ నుంచి అమ్మవారి దయతో 53 లక్షల రూపాయలని హుండీలో ఆ రోజు వచ్చిన ఆదాయాన్ని ఖర్చు పెట్టకుండా ఆ డబ్బునే మళ్ళీ మనం ఈ గుడి నిర్మాణం చేయడానికి అప్పుడు కౌన్సిల్ సభ్యులు, నాకు సహకరించిన కౌన్సిల్ సభ్యులు అందరూ, ఈ స్థలం అంతా కూడా అమ్మవారి పేరు మీద లేదు, ఈ స్థలం అంతా కూడా ఎవరూ మాట్లాడకుండా కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఈ గుడికి తీర్మానం చేసడం జరిగింది ఆ రోజు. అందువల్ల ఈ గుడి డెవలప్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. మరి మీరు వ్యవహారంలో చూడండి ఎంత టైట్గా ఉంటుంది. కానీ మన బలుసులమ్మ తల్లి గుడిని మనం ఎంతైనా బాగా చేసుకోవచ్చు. దానికి మీ అందరి సహకారాన్ని అందిస్తూ తప్పకుండా ఈ జాతర కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చేద్దామని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ జై బలుసులమ్మ తల్లి. Thank you, thank you very much.